పిల్లలు, ఇకపై మీరు క్లాసులకి సరిగ్గా అటెండ్ అవ్వకపోయినా, మీ అటెండెన్స్ ప్రాపర్గా లేకపోయినా మీ వీసా క్యాన్సిల్ చేస్తా, మిమ్మల్ని అమెరికా నుంచి గెంటేస్తా అంటున్నాడు ట్రంప్. ఇప్పటికే రకరకాల కారణాలతో ఫారెన్ స్టూడెంట్స్ వీసాలు క్యాన్సిల్ చేసి వాళ్ళని దేశం నుంచి బహిష్కరించి దేశం నుంచి పంపించేస్తున్న ట్రంప్ లేటెస్ట్ గా మరొక వార్నింగ్ ఇష్యూ చేశారు. అదేంటంటే, ఇకపై తమ దేశంలోని విద్యా సంస్థలో చదువుతున్న విదేశీ స్టూడెంట్స్ ఎవరైనా సరే వాళ్ళ అటెండెన్స్ ఆధారంగా వీసాలు రద్దు చేసే అవకాశం ఉందని చెప్పింది. ఈ మేరకు భారత్లో ఉన్న అమెరికన్ ఎంబసీ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. యూనివర్సిటీ నుంచి డ్రాప్ అవుట్ అయినా, అలాగే క్లాసులు ఎగ్గొట్టినా, యూనివర్సిటీకి తెలియకుండా స్టడీ ప్రోగ్రామ్ నుంచి వెళ్లిపోయినా కూడా మీ స్టూడెంట్ వీసా రద్దవుతుంది. దీని కారణంగా ఫ్యూచర్లో మీరు అన్ని అమెరికా వీసాలకి అర్హత కోల్పోతారు. కాబట్టి రూల్స్ కి తగ్గట్టుగా నడుచుకోండి, మీ స్టూడెంట్ వీసాని జాగ్రత్తగా కాపాడుకోండి అని అమెరికన్ ఎంబసీ ఈ ప్రకటనలో పేర్కొంది. ఫారెన్ స్టూడెంట్స్ విషయంలో ట్రంప్ సర్కార్ ఈ మధ్య ఎంత సీరియస్ గా ఉంటుందో మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. పాలస్తీనా అనుకూల ఆందోళనలో పాల్గొన్న వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘనకు పాల్పడ్డ వాళ్ళని కూడా వాళ్ళ వీసాలు రద్దు చేసేసి వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేస్తున్నారు. వీళ్ళలో చాలా మంది భారతీయులు కూడా ఉన్నారు. ఇప్పటికే దీని మీద కొంతమంది స్టూడెంట్స్ కోర్టులు కూడా ఆశ్రయించారు. ఓపీటీ ట్రైనింగ్ ప్రారంభించిన 90 రోజుల్లోగా మీ జాబ్ స్టేటస్ చెప్పాలి, లేకపోతే మీ లీగల్ స్టేటస్ కోల్పోతారని కూడా చెప్పింది. ఈ క్రమంలోనే తాజాగా అమెరికన్ ఎంబసీ చేసిన ఈ లేటెస్ట్ ప్రకటనతో విద్యార్థులు కాస్త గందరగోళానికి గురవుతున్నారు. ఏదేమైనా స్టూడెంట్స్ విషయంలో ట్రంప్ వైఖరి నిజంగానే కాస్త ఆందోళన కలిగిస్తోంది. దీంతో పాటు ఇంకా ముందు ముందు విదేశీ విద్యార్థుల విషయంలో ఎలాంటి కఠిన నిబంధనలు వస్తాయన్న భయం కూడా ఉంది.